Hi friends, welcome to our channel. Forty five days weight loss challenge ఈరోజు వచ్చేసి డే ఎయిటీన్ అండి. సో డే ఎయిటీన్ వెయిట్ చూసే ముందు భాగ్య డే సెవెంటీన్లో వెయిట్ ఎంత ఉన్నదా అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో భాగ్య వచ్చేసి day seventeen eighty three point
Eighty four point one ఉన్నా.
eighty four point one
increase అయింది కదా మనకి స్ట్రెస్ వల్ల కొంచెం
eighty four point one ఉందండి. సో
నిద్ర లేక.
మన చార్మినార్ వెళ్ళిందిగా, అందుకల్ల నేను ఎయిటీ ఫోర్ పాయింట్ వన్ ఉంది. సో ఈరోజు ఎంత ఉందో అని చూసే ముందు నేను అసలు ఫుడ్ ఏం తీసుకుంది భాగ్య డే మొత్తం అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు మన డైట్ ఫుడ్ ఏంటనేది చూసేద్దాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి జామకాయ, అలానే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి పాలకూర పప్పు, బ్రౌన్ రైస్ మాట. ఇంకా వడియాలు తీసుకున్నాను పప్పుతో తినలేక. వడియాలు కూడా నేను ఆయిల్ కూడా మేము ఏది వాడుతున్నామంటే పామ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ అవి వాడట్లేదండి, గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నామండి. అది కూడా cold press un refined oil వాడుతున్నాము. అదైతే చాలా మంచిదండి హెల్త్కి, అందుకు ఆయిల్ వాడుతున్నాం అంటే గ్రౌండ్నట్ ఆయిల్ తోటి అన్నీ చేస్తున్నాను. అలాగే ఈవినింగ్ స్నాక్స్గా మళ్ళీ డిన్నర్ వచ్చేసి కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ మాట. ఇదైతే నా లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అండి, స్నాక్స్ కమ్. అలాగే మా వారికి ఏం పెట్టానంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి జామకాయ, పనసకాయ, ఇంకా పైనాపిల్ పెట్టాను. పనసకాయ పైనాపిల్ నేను తిన్నాండి, అందుకు నేను ఓన్లీ జామకాయ పెట్టుకున్నాను. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి పాలకూర పప్పు అన్నం, ఇంకా వడియాలన్నమాట మా వారికి కూడా. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి మళ్ళీ డిన్నర్కి వచ్చేసి కీరా, క్యారెట్, బటర్ మిల్క్ మాట. ఇది ఈరోజు మేము డైట్ ఫుడ్ అన్నీ తీసుకుంటున్నాము. ఈ రోజు నుంచి మా వారు కూడా డైట్ స్టార్ట్ చేసి ఇన్ని రోజులు చేశారు, కానీ అంత పర్ఫెక్ట్గా ఏమీ చేయలేదండి కొన్ని డిస్టర్బెన్స్ వల్ల. సో ఈ రీజన్ ఈ రోజు నుంచి అయితే సేమ్ డైట్ ఫాలో అవుతున్నారు. అంటే రోజు ఫుడ్ అయితే ఇదే తీసుకున్నారు, కానీ అంత పర్ఫెక్ట్గా అయితే ఏం చేయలేదు మాట డైట్. సో ఇదండి ఈరోజు మేము తీసుకునే డైట్ ఫుడ్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలానే ఇప్పుడు మనం చూద్దాం వెయిట్ తగ్గామా పెరిగామా అని, ఓకేనా?
చూసారుగా ఫ్రెండ్స్, భాగ్య ఏం తీసుకుందా అనేది ఫుడ్ డీటెయిల్స్ అవన్నీ. ఇప్పుడు భాగ్య ఎంత ఉందా భాగ్య ఎంత ఉందా అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య వెయిట్ మిషన్ మీద.
భయంగా ఉంది ఈరోజు.
సో భాగ్య వెయిట్ మిషన్ ఎక్కిందండి. సో భాగ్య వచ్చేసి eighty four point zero five ఉంది. సో నిన్నకి ఈ రోజుకి ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది.
పర్లేదు, ఫిఫ్టీ గ్రామ్స్.
బాగానే వెయిట్ లాస్ అనేది జరిగింది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.